Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం two thousand twenty five, Telangana socio economic survey two thousand twenty five సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని గురించి తెలుసుకుందాం. Labour force participation rate in Telangana and India by gender two thousand twenty three twenty four, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీ నైన్, పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి జనాభాలో పని చేయాలనేటువంటి కోరిక, పని చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి జనాభా నిష్పత్తిని మనం లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటాం. అంటే శ్రమశక్తి భాగస్వామ్యపు రేటు అని పిలుస్తాం. ఈ రేటు తెలంగాణలో ఎంత ఉంది అంటే ఇది జెండర్ వైజ్గా, అంటే పురుషుల యొక్క శ్రమశక్తి భాగస్వామ్య రేటు, స్త్రీల యొక్క శ్రమశక్తి భాగస్వామ్య రేటు, ఇట్లా జెండర్ వైజ్ ఇచ్చిండు two thousand twenty three twenty four గణాంకాలు. తెలంగాణ రాష్ట్రం యొక్క పురుష శ్రమశక్తి భాగస్వామ్య రేటు ఎంత ఉందంటే eighty five point three percentage ఉంది. స్త్రీల యొక్క శ్రమశక్తి భాగస్వామ్య rate fifty two point seven ఉంది. అంటే ఈ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అడుగుతాడు, పురుషులది ఎక్కువ ఉందా స్త్రీలది ఎక్కువ ఉందా ఎట్లని కంపేర్ చేస్తూ అడుగుతాడు. చూడండి, స్త్రీల యొక్క శ్రమశక్తి భాగస్వామ్యం రేటు తక్కువగా ఉంది కంపేర్ పురుషులతో, అంటే ఫిమేల్ యొక్క ఎల్ఎఫ్పిఆర్ అనేది తక్కువ ఉంది అని మనకు అర్థమవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇండియాలో చూద్దాం. ఇండియా యొక్క పురుషుల యొక్క శ్రమశక్తి భాగస్వామ్య rate eighty three point five ఉంది. స్త్రీల యొక్క శ్రమశక్తి భాగస్వామ్య రేటు ఎల్ఎఫ్పిఆర్ ఎంత ఉంది, ఫార్టీ ఫైవ్ పాయింట్ టూ ఉంది. అంటే చూడండి, ఈ రెండింటి కంపేర్ చేయండి, male and female India compare చేసుకుంటే కూడా మేలే ఎక్కువ ఉంది. అంటే ఇండియాలో అయినా తెలంగాణలో అయినా శ్రమశక్తి భాగస్వామ్య రేటు ఎల్ఎఫ్పిఆర్ దేంట్లో ఎక్కువ ఉంది కంపేర్ విత్, అంటే స్త్రీ పురుషులు కంపేర్ చేసినప్పుడు పురుషులకి ఎక్కువ ఉంది, మేల్లోనే ఎక్కువ ఉంది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇట్లా ఇండియాకి తెలంగాణకి కంపేర్ చేస్తాడు, స్త్రీ పురుషులకి కంపేర్ చేస్తూ బిట్స్ ఆడడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వీడియోలు, మంచి వీడియోలు చూడటానికి మన వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe for more video.